ఈ ప్రపంచం ఎన్నో అద్భుతాలతో నిండి ఉంటుంది. ఈ భూమి మీద అనేక రకాల జంతువులు, పక్షులు నివసిస్తూ ఉంటాయి. ఇందులో ఒక్కో జీవరాశి దేనికదే ఒక ప్రత్యేకమైన లక్షణాలను కలిగి ఉంటుంది. కొన్ని జంతువులు 6 నెలలు నిద్రపోతాయి. ఇంకొన్ని జంతువులు అసలు నిద్ర అనేది పోవు. ఇంకా అచ్చం అలాగే ఈ భూమి మీద ఒక ప్రత్యేకమైన పక్షి ఉంది. ఈ పక్షి తన గూళ్ళో 100 వరకు గుడ్లు పెడుతుంది. పక్షుల్లో ఎగరలేని పక్షి కూడా ఇదే. దీని ప్రతి గుడ్డు 6 అంగుళాల పొడవు ఉంటుంది. 15 నుంచి 18 అంగుళాలు చుట్టు కొలతలతో ఉంటుంది. అయితే ఇన్ని ప్రత్యేకతలున్న ఆ పక్షి మరేదో కాదు, అదే నిప్పుకోడి. దీనికి ఉష్ణ పక్షి అని కూడా పిలుస్తారు. ఇది ప్రపంచంలోనే అత్యంత వేగంగా పరిగెత్తే అతి పెద్ద పక్షి. పక్షి జాతిలో ఉన్నప్పటికీ గాలిలో ఎగరలేదు. ఈ నిప్పుకోడి ఏదైనా ప్రమాదం రాబోతోంది అనే అనుమానం వస్తే భయంతో నేల మీద కూర్చుని మెడ ముందుకు జరిపి కదలకుండా పరిసరాలను గమనిస్తూ ఉంటుంది. వాస్తవానికి నిప్పుకోడి శరీరం దాని తల కంటే పెద్దగా ఉంటుంది. అందుకే అది మామూలుగా పడుకున్నా దూరం నుంచి తల దాచుకున్నట్లు కనిపిస్తుంది.